మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళితే దేవుని కర్ర. ఇందులో మనము ఆరవదిగా నేర్చుకుంటున్నాం. ఆరవది ఏంటంటే ఆదరించే కర్ర. ఏంటంటే ఆరవది ఆదరించే కర్ర. ఈ యొక్క మాటను పరిశుద్ధ గ్రంథాల్లో కీర్తనలు దావీదు రాసిన కీర్తన ఇరవై మూడవ సంకీర్తన నాలుగవ చరణంలో రాయబడిన మాట. దావీదుకు రచించిన కీర్తన ఇరవై మూడవ సంకీర్తన నాలుగవ చరణంలో రాయబడిన మాట ఈ విధంగా ఉంది. గడందర్ గడందకరపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీ నీవు నాకు తోడైందువు, నీ దుడ్డు కర్రయు నీ దండం నన్ను ఆదరించును. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ యొక్క వాక్యాన్ని పట్టుకున్న ప్రభా మీ యొద్దకు నీ ప్రజల యొద్దకు నిలుతుండగా నన్ను మీరు సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను గొప్పగా వాడుకుని నా నోటికి నోరేయండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని సదబడిన లేఖలో నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆచేతపరచమని ఈ రాత్రి ఈ చిన్న బతిప యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటంటే దేవుని కర్ర. ఇందులో మనము చూడగలిగితే ఆరవదిగా ఆదరించే కర్ర. ఏంటండి? ఆదరించే కర్ర. ఈ మాట కీర్తన గ్రంథంలో దావీదు రచించిన ఇరవై మూడవ సంకీర్తన నాలుగవ చరణము చూస్తే, గాఢందపు కా గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడినగాక, ఆమేన్. ఇక్కడ సదాబడిన లేఖనాల్లో లేదా ఇక్కడ చూసిన ఈ యొక్క వచనంలో ఎన్ని ఉంటాయంటే ఆరు చరణాలు ఉంటాయి. ఈ ఆరు చరణాల్లో దావీదు భక్తుడు ఏ విధంగా తన కర్ర గురించి లేదా దేవుని గురించి స్పందింతూ మాట్లాడుతూ ఉన్నాడో ఈరోజు మనం స్పష్టంగా కొన్ని మాటలు తెలుసుకోబోతున్నాం. అయితే మొట్టమొదటిగా మూడు ఇరవై మూడు నాలుగో చరణం చూస్తే, క్రీస్తు గొర్రెలకు అంటే చీకట్లు కుంగదీసే పరీక్షల చివరికి కూడా మరణాన్ని కూడా వాటిల్లాయి. యేసు ప్రభు వారు చీట్లు వేశారు. ఆయన యొక్క ఆయన గొర్రె పిల్లగా ఉన్నప్పుడు ఆయన మరణాన్ని కూడా అప్పచెప్పారు. ఇదంతా మనకు తెలుసు. అంటే కొన్నిసార్లు కీడు వారి చుట్టూ కూడా ముడిపడతా ఉంటుంది. ఏంటంటే కీడు వారి చుట్టూ కూడా ముడిపడతా ఉంటుంది. అయితే వారి కాపరి సర్వశక్తి గల సృష్టికర్త. ఏంటండి గొర్రెల యొక్క కాపరి ఎవరంటే సర్వ సృష్టికర్త. అంటే ఇక్కడ మనం చూస్తే సర్వశక్తి గల సృష్టికర్త, ఆయన వారితోనే ఉంటాడు, వారికి భయం ఎందుకు అంటాడు. ఏంటండి ఆయన వారితోనే ఉంటాడు, వారికి భయం ఎందుకు అంటాడు. మరి ఒకవేళ ఈ రాత్రి ఈ కీర్తనలో నీ కర్ర, నీ దుడ్డు కర్ర నన్ను ఆదరించిన అన్నాడు. ఏ విధంగా ఆదరించిందో కొన్ని మాటలు మీకు చెప్పడానికి ముందుగా ఈ కీర్తనను కొంచెం పరిచయం మీకు చేయాలని ఆశపడతా ఉన్నాను. చూడండి, ఇక్కడ మొట్టమొదటి దావీదు అంటున్నాడు కదా మొదటి చరణంలో, యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు అన్నాడు. యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు. అక్కడ రెండవ వచనం అంటాడు కదా, పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండ చేసినాడు, శాంతికరమైన జనముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఇక్కడ రెండు వచనాల్లో దావీదు భక్తుడు ఏం మాట్లాడుతున్నాడంటే, యెహోవా నా కాపరి నాకు లేమి కలుగుదన్నాడు. మొదటి వచనం చూస్తే. రెండవ వచనంలో ఏమంటాడు, రెండవ చరణంలో ఏమంటాడంటే, పచ్చిగల చోట్ల ఆయనను పరుండ చేచున్నాడు, శాంతికరమైన జనముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు అన్నాడు. ఒకటి, దేవుడు నాకు తోడై ఉంటే అక్కడ నాకు లేమి అనేది ఉండదు. ఎందుకంటే దేవుడైన కాపరైతే, యెహోవా కాపరైతే అందుచేత నాకు కొదువు అనేది ఉండదు అన్నాడు. అలా కొదువు లేని బ్రతుకు ఉండాలి అంటే అది క్రైస్తవుడికి ఎట్లా సాధ్యమో? బ్రతుకుకు మన జీవితానికి ఒక అర్థం ఇవ్వాలంటే కేవలము కాపరి తత్వంలో యేసయ్య ఉండాలి, గొర్రె తత్వంలో మన సంఘం ఉండాలి. దేవునికి స్తోత్రం. అప్పుడే ఏమవుతుంది అంటే సంఘములో ఎప్పుడు కూడా దేవుని యొక్క ఆత్మాభిషేకంతో నింపబడతామన్నాడు. ఇక్కడ రాయబడుతున్న మాటను మనం చూస్తూ ఉంటే ఇక్కడ యెహోవా తన ప్రజలకు కాపరని రాసింది. ఏంటంటే యెహోవా తన ప్రజలకు కాపరే. కాపరి తత్వం ఏంటంటే గొర్రెని అలా విడిచిపెట్టలేడు. గొర్రెని అది పాడైపోతుంటే, అది ఆహారం లేకుండా నాశనం అయిపోతుంటే దాన్ని పచ్చిగల చోట పరుండ పెడతాడు. శాంతికరమైన జనం లేదా కూడా దాన్ని నడిపిస్తాడు. ఈరోజు మనల్ని, మన కుటుంబాల్ని, మన సంఘాల్ని కాపాడుతున్న వాడు ఎవరో తెలుసా? నీ చుట్టూ ఉన్న బాడీగార్డులు కాదో, నీకున్న ధనం కాదో, నీ డబ్బు కాదో, మరేంటి? యేసయ్య నిన్ను కాపాడుతా ఉన్నాడు. యేసయ్య నీ కాపరి కనుక, యేసయ్య నీ కాపరి కనుక ఆయన నిన్ను కాపాడుతూ ఉన్నాడు. అక్కడ మూడో చూస్తే, నా ప్రాణమునకు ఆయన సెద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. ఏంటండి? నా ప్రాణానికంతా సెద తీరుస్తున్నాడు. ఏం చేస్తున్నాడండి? సెద సెద తీరుస్తున్నాడు. నా యొక్క అవసరతను తీరుస్తూ ఉన్నాడు అన్నాడు. నా ప్రాణానికి సెద తీరుస్తూ ఉన్నాడు. తన పేరు ప్రతిష్ట కోసం నన్ను నాయక నాయక అంటే నీతి మార్గములైనా నడిపించుచున్నాడు అన్నాడు. నీతి న్యాయ మార్గాలు నడిపించే దేవుడండి అంటూ ఈ మూడు వచనాల్లో ఏమనుకుంటా యెహోవా నా కాపరే.
అక్కడ ఆయన అన్నాడు. మొదటగా చూస్తే ఆయన యెహోవా అన్నాడు. అయ్యా నువ్వు తప్ప నాకు ఎవరు లేరు అన్నాడు మొదటి వచనంలో. రెండవ వచనం ఏంటంటే ఆయన నన్ను పరుణ చేర్చున్నాడు అన్నాడు. అక్కడ మూడో చూస్తే మూడో వచనంలో కూడా మూడో చరణంలో కూడా ఆయన నా ప్రాణమునకు సేద తీరుస్తున్నాడు, నీతి మార్గమును నన్ను నడిపించుచున్నాడని మాట్లాడుకుంటా వచ్చి నాలుగో చరణంలో ఏమంటున్నాడంటే, గాఢంధకారపులలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైందు అన్నాడు. ఇప్పుడు దావీదు మొదటి రెండు చరణాల్లో మొదటి మూడు చరణాల్లో మాట్లాడినట్టుగా నాలుగో చరణంలో మాట్లాడలేదు. ఏ అనుభవంలోకి వెళ్ళిపోయాడో తెలుసా? నీవో దేవుణ్ణి నీవు అనే అనుభవంలోనికి మనం ఎప్పుడు వెళ్తామో తెలుసా? ఇప్పుడు ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకోండి, ఇద్దరు స్నేహితులు ఉంటే వారిరువురు కూడా పరిచయమైన కొత్తలో ఏం మాట్లాడుకుంటారంటే ఏమండి అని సారనో ఏదో ఒక మాట్లాడుతూ ఉంటారు. ఇది అందరూ తెలిసింది. ఆ మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ స్నేహము బాగా ముదిరిపోయిన తర్వాత, బాగా క్లోజ్ అయిపోయిన తర్వాత, ఒరే ఎక్కడున్నావురా, నువ్వు రాకపోతే నేను వెళ్ళండిరా అంట. ఎప్పుడు వెళ్తా అనుభవంలోకి? బాగా మన స్నేహము బాగా గాఢంగా స్ట్రాంగ్ అయిపోయినప్పుడు, ఒరే నువ్వు రారా, మనం అక్కడికి వెళ్దాంరా, ఒరే అల్లోకి వెళ్ళిపోతాం. అలాగే దావీదు యొక్క బంధము లేదా దావీదు యొక్క అనుభవం ఎల్లుట్లో వెళ్ళిపోయిందంటే నీవు అనే అనుభవంలోకి వెళ్ళిపోయింది. ఎందులోకండి? నీవు అనే అనుభవంలోకి దావీదు ఎప్పుడు వెళ్ళాడో తెలుసా? దేవుణ్ణి ఆరాధించి ఆరాధించి దేవునితో మాట్లాడుతూ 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 ఉన్నప్పుడు ఒక మనిషిని ఒక స్నేహితుడితో మాట్లాడినట్టుగా, ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్టుగా నీవు అనే అనుభవంలోనికి ఇక్కడ దావీదు గారు వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అంటే చావు నీడలున్న లోయల్లో నేను నడిచినా ఏ కీడు భయపడను, ఎందుకంటే నీవు నాకు తోడై ఉన్నావో. చూడండి, మనిషికి ఎన్ని అపాయాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని యొక్క ప్రమాదాలు వచ్చినా దేవుడు మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూనే ఉంటాడు, ఎప్పుడు కూడా సంరక్షిస్తానే ఉంటాడండి. ఈ అనుభవంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకా ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? ఐదో వచనంలో, ఐదో చరణంలో అంటాడు కదా, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరిచిదవు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అన్నాడు. శత్రువు ఎదుట భోజనం సిద్ధపరిచింది ఎవరు అంటే సాక్షాత్తు దేవుడే.
దేవుని యొక్క కర్ర లేదా దేవుని యొక్క దండము మనుషులు ఏం చేస్తుందంటే ఆదరిస్తూ ఉంది. మనుషులు ఏం చేస్తుందంటే అది కాపాడుతూ ఉంది. ఈ మాటను మనము మన పరిశుద్ధ గ్రంథాల్లో కొంచెం లోనకెళ్ళి కొన్ని విషయాలు ఈరోజు మనం నేర్చుకుందాం. ఇక్కడ లూకా సువార్తలో పన్నెండవ అధ్యాయము నాలుగు నుండి కొన్ని వచనాలు చదువుకుంటే, నా స్నేహితులని మీతో నేను చెప్పింది ఏమనగా, దేహను చంపిన తర్వాత మరేమీ చేయనేరని వారికి భయపడకుడి. ఎవరికి మీరు భయపడవలనో మీకు తెలియజేయుచున్నాను. చంపిన తర్వాత నరకములో పడద్రోయబడు శక్తి గల శక్తి గల వానికి భయపడుడి, ఆయనకే భయపడి మీతో చెప్పుచున్నాను అన్నాడు. ఏంటండి అసలు భయం అంటే ఎవరికి భయపడాలో తెలుసా? మనుషుల ఏం చేస్తారు? ఒకవేళ వారికి ఇష్టం లేకపోతే బ్యాడ్ ప్రసారం చేస్తారు. ఇంకా అంతకంటే ఇష్టం లేకపోతే ఎవరి చేత రౌడీ చేత కొట్టించవచ్చు, లేదా వారే ఏదో చేయొచ్చు. కానీ అదేమాత్రం దేనికంటే శరీరానికే, ఆత్మకేం కాదు. మరి ఎవడికి భయపడాలి? చంపిన తర్వాత కూడా ఇక్కడ చూడండి, చంపిన తర్వాత నరకంలో పడదోయే శక్తి గలవానికే భయపడండి, ఆయనకే భయపడి మీతో చెప్పుచున్నాను. ఇక్కడ దావీదు అంటా ఉన్నాడు, నా శరీరాన్ని ఏం కొట్టుకున్నా పర్లేదో, నా బ్రతుకుని ఏ విధంగా మీరు మలుచుకున్నా పర్వాలేదు, కానీ నేను భయపడుతున్నప్పుడు ఆయన కర్ర, ఆయన యొక్క దుడ్డు కర్ర, ఆయన యొక్క దండము నన్ను ఆదరించింది, నన్ను బలపరిచింది, దానికి నేను లోబడి ఉంటానని అక్కడ అంటున్నాడు కదా. ఆదరణ అంటే క్రీస్తు గొర్రెలపై ఆధారకం అంటే క్రీస్తు ఏ విధంగా గొర్రెలకు ఆధారంగా ఉన్నాడో ఈరోజు మనం కూడా అట్టి ఆధారం కలిగి ఉండాలని దేవుని సేవకుడు తెలియపరుస్తా ఉన్నాను. అక్కడ ఏమంటాడంటే, అధికారమే ఆయన తన ఇష్ట ప్రకారము వారి గురించి శ్రద్ధ వహిస్తున్నాడు విషయమే ఆయన దండము, చేతికర్ర వీటిని సూచిస్తా ఉన్నాయి. అధికారానికి సాదృశ్యం ఏంటంటే దండము లేదా కర్ర, చేతికర్ర. ఇది దావీదు అంటున్నాడు, నేను ఈ కర్ర అట్టుకున్నాను చేపు కూడా నువ్వు నాతో ఉన్నట్టుగానే ఉన్నావు. ఎందుకంటే నా భయము, నా నింద, నా అవమానము సమస్తాన్ని కూడా నేను మర్చిపోవడానికి కారణం ఏంటి తెలుసా? నువ్వు నా తోడు ఉన్నావు కనుక, నువ్వు ఇచ్చిన ఈ కర్రతో నువ్వు ఉన్నావు కనుక నేను భయపడను, భయపడను. ఎందుకు భయపడను తెలుసా? ఆయన నీ దుడ్డు కర్రయో నీ దండం నన్ను ఆదరించును అన్నాడు, ఆదరించును అన్నాడు. మరి ఆదరించే దేవుడు విడిచిపెడతాడా? ఏనాడు కూడా విడిచిపెట్టనే విడిచిపెట్టాడు. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మనము కూడా మన బ్రతుకుల్ని, మన జీవితాలని సరి చేసుకుంటూ ముందుకు నడిపించబడితే మన బ్రతుకులు, మన జీవితాలు ఎంతో గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటాయని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా తెలియపరుస్తూ ఉన్నాను. అందుకే ఈ కర్ర ఏంటయ్యంటే ఆదరించే కర్ర. దావీదును ఆదరించినట్టుగా, ఈ రాత్రి యొక్క వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని కూడా అట్టి రీతిగా ఆదరించాలని నేను తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకు తెలుసా? మనుషులకి ఆదరణ ఎక్కడ వస్తుంది తెలుసా? ఒక విషయం చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. మనుషులకి ఎప్పుడు ఆదరణ కావాలో తెలుసా? ఒక వ్యక్తి భయంకరమైన అడవుల్లో లేదా ఎడారులో మంచి ఎండని నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఎవరైనా తోడొచ్చి లేదా ఆ యొక్క అలసిపోతున్నప్పుడు ఆదరించేవాడుంటే ఆ వ్యక్తికి ఎంత ఆనందం ఉంటుందండి. అది చీకట్లో భయపడుతూ భయపడుతూ నడుస్తున్న వాడికి నేనున్నాను నడరా అని అనుకో, ఆ వ్యక్తికి ఎంత ఆనందం వస్తుందండి. ఈరోజు మనకు బ్రతుకుల్లో కూడా అట్టి రీతిగా నువ్వు ఒంటరిగా భయపడుతూ ఉంటే, లేదా నీ యొక్క ప్రయాణంలో నీ బ్రతుకుల్లో నా కుటుంబం ఇలాగైపోయిందంటే, నా జీవితము ఇలాగైపోయిందంటే అని నువ్వు భయపడుతున్నప్పుడు, అని నువ్వు ఇప్పుడు మనసు సిగ్గు చెందినప్పుడు దేవుడు నిన్ను ఆదరిస్తాడండి. దేవునికి స్తోత్రం. అట్టి ఆదరణ కలిగించేవాడే మనం ఆరాధిస్తున్న మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు. కనుక ఈ రాత్రి నీకు ఎటువంటి భయమున్నా, ఎటువంటి అపాయకరమైన జీవితం ఉన్నా ప్రభువుని చెంతకు రా నువ్వు. ఖచ్చితంగా ఆయన నిన్ను ఆదరిస్తాడు. ఆదరిస్తమే కాదండోయ్, నిన్నైనా శత్రువులు ఎదుట శత్రువులు ఎదుట నీకు భోజనం సిద్ధపరుస్తాడు. భోజనం సిద్ధపరచడమే కాదండోయ్, ఆయన నువ్వు బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నివాసము చేదునన్నాడు. ఎక్కడండి? చిరకాలము బ్రతికినంత కాలం కూడా యెహోవా మందిరంలో నీ నివాసం చేస్తాను, నివసింపజేస్తానన్నాడు. మరి అంత ఆదరణ, అంత గొప్ప శక్తి కలిగిన దేవుడు మనకి ఇస్తూ ఉంటే మనం ఎందుకు ఈ లోకం వైపు, పాపం వైపు పడి దేవుని యొక్క ప్రేమను దూరం చేసుకుందాం? దూరం చేసుకోకుండా దగ్గరగా ఆయన సన్నిధికి వస్తే ఆయన నిన్ను ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు, ఆయన కృపాశీర్వాదాలతో నిన్ను నింపి పెడతాడు. కనుక అట్టి రీతిగా మన బ్రతుకులని, మన జీవితాలు సరిచేసి ముందుకు నడిపించబడదాం. అట్టి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు అందిస్తూ ఈ యొక్క నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడులో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మరి అందరూ కూడా తలలు వంచి మరి దేవుని సన్నిధిలో మరి అందరూ కూడా మనం మోకరించినట్లయితే మరి దేవుని ఆధారం లేక మనుషుల ఆధారంతో నువ్వు ఇప్పుడు వరకు బ్రతకవేమో, అది నిష్ప్రయోజనం అయిపోతుందేమో. దేవుని కొరకు చెంతకరా, దేవుడు నిన్ను బలపరిచి దీవించి ఆశీర్వదిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతుల పైకెత్తి యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా తను ఉండగలిగే భాగ్యం అనుగ్రహించమని మేము ప్రార్థిస్తున్నానయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది నైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, త్రిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనస్సు, రక్షణ బొమ్మ దాచండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందలు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేక ఉన్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహాన్ని చిన్న బిడ్డలకు బాగా సమృద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసునామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రుల గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు మేకుంటుండగా యేసు నామంలో వండలు సమకూర్చండి, వరకలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతేనైనా ఎంతోమంది బిడ్డలు ప్రభా, మరి ముఖ్యం తండ్రి యెహోవా ఇల్లు కట్టించడలా దాన్ని కట్టు వారు ప్రయాసం నీ యొక్క వాక్యం సెలవిచ్చారు. ఆ గృహాలు మీరు కట్టమని, అధిపతి మీరు నడిపించమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాను. ఎంతమంది విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోడ్డు స్వస్థ ఇచ్చండి. ఎవరో విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కము లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక ఉంటుండగా వారి అక్కల మీద తీర్చండి. ఎంతమంది దేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారిని కూడా మీకు క్షేమ దొడకెళ్ళండి. ఈరోజు ఎవరైతే పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నారో, అలాగే పెళ్ళిరోజు జరుపుకుంటూ ఉన్నారో వారిని వారి కుటుంబాన్ని గత సంవత్సరం అంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదాలతో నింపి ఈ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. అలాగే తండ్రి, ఆప్తులు కోల్పోయి దుఃఖంలో వేదన కుటుంబాలకి ఓదార్పు ఆదరణ దాచండి. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుని యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కూడా మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యత మీకు కుమ్మరించండి. మరి ముందు తండ్రి, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుని యొక్క వాక్యం సెలవిస్తున్నారు కనుక యెరూషలేము చుట్టూ కంచి వేసి కాపు నడిపించండి. మరి ముఖ్యంగా తండ్రి, ఇండియాలో ప్రతి ఒక్క గ్రామాన్ని, ప్రతి రాష్ట్రాన్ని దర్శించండి, ఆశీర్వదించండి. ఎంతమంది వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడి ఉన్నారో ఈ రాత్రి ఎవరైతే తండ్రి ఏ యొక్క ఆదరణ లేక తండ్రి బాధపడుతున్నారో, దుఃఖపడుతూ ఉన్నారో, కన్నీటి కారుస్తూ ఉన్నారో వారందరూ ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకుని మీరు దర్శించి ఆశీర్వదించి వారిని నీ యొక్క పనిముట్టుగా నీ పాత్రగా వాడుకొని కూడా మేము ప్రార్థిస్తున్నాను. వెంటనే బిడ్డల్ని పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీ కృప భద్రపరచమని, మరొకసారి మీరు ఆకృతి ఆలస్యమైతే ఇటు రీతికి మేము అందరం కలిసి నిన్ను ఆరాధించే ధన్యతను కృపను అనుగ్రహించమని, ఈ రాత్రి ఇచ్చిన ప్రతి ఉపదేశమని త్వరగా రాన్న నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అనువుని సహవాసము ఈ రాత్రి ఈ మాటలు ఉన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, వారికిని వారి కుటుంబాలకిను ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైందని గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించి దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. ఇట్లా దీని సేవకుడు పాస్టర్ కొల్లాబత్తుల Jeevaratnam. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించి దీని ద్వారా దేవుని యొక్క దీవెనలను పొందుకుందాం. అట్టి కృపను అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. యెరూషలేము మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తూ నాకు మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.